రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు మళ్లీ యాక్టివ్ అవుతున్నాయి. 3 వారాల నుంచి స్తబ్దులుగా ఉన్న రుతుపవనాల్లో మళ్లీ కదలిక రావడంతో పలు చోట్ల వర్షాలు పడుతున్నాయి. దీనికి తోడు ప్రస్తుతం బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో రాబోయే 3 రోజుల నుంచి 4 రోజులు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలోని అల్పపీడనం ప్రభావంతో 3 రోజుల పాటు మెరుపులు, ఉరుములతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ సమయంలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది.
ఇవాళ ఆదిలాబాద్, కొమురంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. మిగిలిన జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. 3 రోజుల పాటు ఆయా జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. కర్ణాటక, మహారాష్ట్రల్లో కురుస్తున్న వర్షాల కారణంగా కృష్ణానదికి వరద క్రమంగా పెరుగుతోంది. ఆల్మట్టి ప్రాజెక్టుకు 91,230 క్యూసెక్కుల వరద వస్తుండగా 70,420 క్యూసెక్కులు దిగువకు విడుదల చేస్తున్నారు. నారాయణపూర్కు 66,694 క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా 68,498 క్యూసెక్కులను కిందికి వదులుతున్నారు. ఇటు జూరాల ప్రాజెక్టుకు దాదాపు 1,00,000 క్యూసెక్కుల దాకా వరద వస్తోంది. 96,172 క్యూసెక్కులు కిందికి రిలీజ్ చేస్తున్నారు. దీంతో ఇటు శ్రీశైలం ప్రాజెక్టుకు 88,272 క్యూసెక్కుల ఇన్ఫ్లోస్ వస్తున్నాయి. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిస్థాయి సామర్థ్యం 215.81 టీఎంసీలకు గాను 111.41 టీఎంసీలకు చేరింది.